ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే మా కూటమి తరపున దళిత నాయకులకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ రావడానికి గల కారణం, మూడు రోజుల క్రితం వైసీపీ నాయకులు అందరూ కూడా మాజీ ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలను, ఆ విషయాలలో మేము తీవ్రంగా అసంతృప్తితో మా కులాన్ని దూషిస్తూ పదే పదే మీడియాలో అవహేళనంగా మాట్లాడినందుకు గాను ఆ విషయాన్ని పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారి మీద కూడా ఇంకొక వైసీపీకి చెందినటువంటి కామాక్షి తిమ్మప్ప గారు కూడా ఆ మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటలను ఖండించకపోగా వీళ్ళ ముగ్గురి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు Adoni two town police station C I గారికి మా కూటమి తరపున దళిత నాయకులు ఒక ఫిర్యాదు పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీడియాలో పదే పదే ఎస్సీ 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 అని అనడం ఎంతవరకు కరెక్టా అనేసి మేము ఆ విషయంలో బాధపడుతూ మా కూటమి తరపున మేము ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. నా పేరు తోవి నాగార్జున, ఆదోని పట్టణ సెంట్రల్ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ. వైసీపీ ప్రభుత్వంలో ఏపీ స్టేట్ మొత్తం కూడా ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పని మా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి సారథి గారు మున్సిపల్లో పనిచేసేటువంటి దళిత కార్మికుల కాలు కడిగి నెత్తిన చల్లుకున్నారు. ఈ విషయంలో మేము బహిరంగ సవాలుకు చర్చకు సిద్ధం. వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైనా కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకున్నారంటే ఆ విషయంలో మేము చర్చకు సిద్ధం, వాళ్ళు సిద్ధమని ఈ సమావేశంలో నేను ప్రశ్నిస్తున్నాను.
గతంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక దళిత నాయకుడు, ఎస్టీ నాయకుడు అతని ఎదుగుదలను ఓర్వలేక అతని బ్యానర్లు తగలబెట్టిన విషయము ఇంకా మర్చిపోలేదు. ఆ రోజు మీరు చేసిన దళితులకు చేసిన అన్యాయాన్ని కూడా మేము ఈ రోజు ప్రశ్నించదలుచుకున్నాము. అదే విధంగా వైసీపీ హయాంలో ఒక మాజీ మంత్రి రోజా గారు నేను దళితులు కాదు, దగ్గరకు వచ్చినప్పుడు నేను దళితులు కాదు లేండి అని హేళనగా చేశారు. ఆ సందర్భంలో కూడా ఆమె చేసిన తప్పే. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది ఇలాంటి విషయాలు మీ వైసీపీ హయాంలో అనేకమైన సంఘటనలు జరిగాయి. ఆ రోజు ఎస్సీల మద్దతు మీకు లేదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిపై దుష్ప్రచారం చేసి ఆయనను ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టి ఎస్సీలకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీరు కావాలనే దీనిని వీడియోలను వైరల్ చేస్తున్నారు. ఆ వీడియోలో ఎటువంటి ఎమ్మెల్యే గారి తప్పు లేదు, కానీ మీరు కావాలనే ఉద్దేశపూర్వకంగా దీన్ని వైరల్ చేస్తున్నారు. ఎస్సీల మద్దతు మీకు లేదనే ఒకే ఒక ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారిని ఎస్సీలకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీరు ఇలాంటి కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని మేము సహించేది లేదు. కాబట్టి ఈ రోజు మీరు ఎప్పుడైతే మీడియా ముఖంగా మీరు ఏదైతే ఎస్సీలను దూషించారో ఆ విషయాలను గుర్తు చేస్తూ ఈ రోజు టూ టౌన్ సిఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. నా పేరు జడావత్ మహేష్ నాయక్, ఎస్టీ మోర్చా నాయకుడిని.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారం. ఈరోజు కూటమిలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆదోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కంప్లైంట్ చేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మా దళిత సోదరులకు, ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థం కావాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా ప్రజలకు వివరిస్తా ఉన్నాం. మరి ధనాపురంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన ధనాపురంలో దళితులను కించపరిచారని, దళితులను అవమానపరిచారని దళిత సంఘాలు అన్నీ కూడా రోడ్డు నెక్కినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూశాం. ఈరోజు ఆ రోజు ధనాపురం గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఏదైతే ఉందో అక్కడ జరిగినటువంటి ఘటన ఏదంటే, కృష్ణమ్మక్క గారు ఎస్సీ ఎస్సీ అని చెప్పి సంబోధించిన దానికి దళితుల్ని కించపరిచారని చెప్పి దళితులంతా కూడా ప్రజా సంఘాలన్నీ కూడా ర్యాలీలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, వారితో పాటు మరి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు, ఇలా కామాక్షి తిమ్మప్పన్న గారు ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నా దళిత సంఘాలందరికీ కూడా, ఆదోని ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రోజు కృష్ణమ్మక్క గారు ఎస్సీలు ఎస్సీలను సంబోధించడం జరిగింది. మరి మా ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎస్సీలు ఎస్సీలను కూడా సంబోధించారనేటువంటి విషయాన్ని కూడా నేను మీడియా ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నా దళిత సంఘాలకు కానీ, నా దళిత ప్రజలకు కానీ, ఆదోని నియోజకవర్గ ప్రజలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం ఏదైతే కృష్ణమక్క గారి పైన, ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలని మనం ఏదైతే ధర్నాలు ర్యాలీలు చేశామో, మరి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా, మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా పదే పదే ధనాపురం ఎస్సీ సర్పంచ్, ధనాపురం ఎస్సీ సర్పంచ్ అని సంబోధించడం జరిగింది. ఇక్కడ మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఏదైతే సంబోధించారో అదే సంబోధన మరి కృష్ణమ్మక్క గారు కూడా సంబోధించారు. ఈ రోజు ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి డాక్టర్ ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారికి, కృష్ణమ్మక్క గారికి చట్టం ఏ శిక్ష అయితే విధిస్తాదో, మరి ఇక్కడ మా మా యొక్క దళితుల్ని ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ అని సంబోధించినటువంటి ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని టూ టౌన్ సిఐ గారికి విజ్ఞప్తి చేశాం. ఈరోజు ఆదోని ప్రజలు, ఆదోని నా దళిత సోదరులు అందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు కూడా స్పష్టంగా అధికారులకు చెప్పాం, సంబంధిత టూ టౌన్ సిఐ గారికి కూడా చెప్పాం. వారిపైన కూడా చట్టపరమైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో వీరిపైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను పోలీసు శాఖ వారిని సంబంధిత అధికారులని కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. అక్కడ ఎస్సీలు ఎస్సీలు అనేటువంటి సంబోధించినటువంటి కృష్ణమ్మక్క ఆమె భయంతోనో ఇబ్బంది పడుతూనో ఆ విషయాన్ని ప్రస్తావన చేశారు. కానీ ఇక్కడ మీడియా పరంగా, మీడియా ద్వారా, మీడియాను పక్కన పెట్టుకొని మీడియా ద్వారా ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ అని చెప్పి సంబోధించడం కూడా మా మానవభావాలు దెబ్బతిన్నాయి కాబట్టే ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ చెప్పి మా మానవభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మమ్మల్ని కించపరిచారు కాబట్టి చట్ట ప్రకారం అందరిపైన కూడా అక్కడ ఎవరెవరైతే ప్రెస్ మీట్ లో ఉన్నారో వారందరి పైన కూడా తప్పనిసరిగా పోలీస్ శాఖ వారు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు ఎం పులిరాజు, ఆదోని.
ప్రధానంగా మొన్నటి రోజున ర్యాలీలో పార్థసారథి గారి పైన, కృష్ణమ్మక్క పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి వైసీపీలో ఉండబడేటువంటి దళితులు ఎవరైతే ర్యాలీలో పాల్గొన్నారో, ఎవరైతే డిమాండ్ చేయగలిగినారో, ఈ రోజు కూడా నా ప్రజా నా ప్రజల నా దళిత ప్రజల్లో ప్రజలకి, నా దళితులకి, వైసీపీలో ఉండబడేటువంటి నా దళిత సోదరులకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు మరి అదే పదే పదే ఎస్సీ ఎస్సీ అని చెప్పి సంబోధించినటువంటి మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వైసీపీలో ఉండబడేటువంటి దళితులు కూడా మరి మద్దతు తెలపాల. వారు కూడా ఈ రోజు మీడియా ద్వారా బయటికి రావాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇక్కడ ఆదోని నుండి ఆదోనిలో ఉన్నటువంటి విలేకరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదములు. గత రోజుల క్రితం దానాపురంలో జరిగిన విషయాల్లో మా దళితుల మీద ఏ రకంగా ఆరోపణ చేసినారో, రాజకీయ కుట్రతోని ఏ రకంగా చేసినారో ప్రజలందరూ తెలుసు. కానీ మీరు గత ప్రభుత్వంలో మీ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మా ఎస్సీల మీద ఎన్ని రకాలుగా జరిగిందని మీ అందరూ తెలుసు, మీడియా మీడియా మిత్రులు తెలుసు, ప్రజలకు తెలుసు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కాన్స్టిట్యూషన్ లోన ఈ రోజు వరకు మీ పార్టీలో ఉన్న నాయకులు కానీ మినిస్టర్ లెవెల్ వరకు కానీ చాలా మంది మా దళితుల్ని ఎంత మానసికంగా ఇబ్బంది పెట్టినారు మీ అందరికీ తెలుసు. ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కాన్స్టిట్యూషన్ లోన కూటమి అభ్యర్థి అయిన డాక్టర్ పార్థసారథి అన్న గారికి ఆదోని అత్యంత మెజార్టీతోన ఎస్సీ వాళ్ళు కానీ అన్ని బీసీ వాళ్ళు కానీ అత్యంత మెజార్టీ పద్దెనిమిది వేల మెజార్టీ గెలిపించిన నాయకుడైన డాక్టర్ పార్థసారథి అన్న గారి మీద మీరు లేనిపోయిన ఆ పదాలు చేస్తే మీ కూ మీరు మా కూటమి నుంచి వాళ్ళు మా దళితులని దూరం చేసే అన్న కుట్రలు చేసిన మీరు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు రెండు వేల నలభై తొమ్మిది అయినా కూడా మీరు ఎమ్మెల్యే కాలేరు, మీ జగన్మోహన్ రెడ్డి కాలేరు. మా దళితు మా దళితులు మా దళితుల మీద, పార్టీ మీద, కూటమి అభ్యర్థుల మీద, కూటమి నాయకుల మీద ఏదన్నా చిన్న జరిగితే మీకు ఇదే కాదు, దీనికన్నా పై పై అధికారుల దగ్గర పోయి ఇంకా మీ మీద చర్య తీసుకుంటామని మేము మా కూటమి అభ్యర్థులు కానీ మా కూటమి నాయకులు అందరూ, మా దళితుల నాయకులు, సంఘ నాయకులు అందరూ కలిసి మేము టూ టౌన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగిందండి. ఇక మీదట మీరు చిన్నగా ఏదన్నా కూడా మా ఎస్సీ దళితుల గురించి కూడా మాట్లాడినా మేము ఎందుకంటే కఠిన చర్య తీసుకుంటాము. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మీ గత ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు నూట అరవై నాలుగు కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పుడు నూట యాభై ఒకటి ఎమ్మెల్యే అయినా కూడా మీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి అయినా కానీ ఈ ఈ ఇప్పటి వరకు దళితుల్ని కాళ్ళు కడిగి నెత్తిమి చల్లుకున్న ఘనత అంటే ఒక ఆదోనిలో డాక్టర్ పార్థసారథి అన్న గారికి, కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి అన్న గారికి దాన్ని గుర్తుపెట్టుకుని మేము మీకు హెచ్చరిస్తున్నాము. మీరు మా కూటమి అభ్యర్థి నుంచి మా దళితుల నుంచి దూరం చేసే ప్రసక్తి మీరు ఎన్ని తలకాయలు తలకాయలు కింద చేసినా కాళ్ళు పైన చేసినా కానీ మీకు కథలు మాకు సాగవని మీకు హెచ్చరిస్తున్నాము. నా పేరు మారుతి ఇందనారు, ఎక్స్ కౌన్సిలర్.
నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా దళిత సోదరులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఆదోనిలో జరుగుతున్నటువంటి చర్చ ఎస్సీ సర్పంచ్ని దూషించిందని కృష్ణమ్మక్క పైన ఏదైతే ఆరోపణలు చేస్తూ వెనుకుండి రాజకీయ నాయకులంతా రాజకీయ కుట్రతో ఎమ్మెల్యే గారిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మళ్ళా మొన్నటి రోజున సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడినారు. అదే ఎస్సీ సర్పంచ్ అని ఆయన కూడా ద్వేషించినారు. మరి ఏదైతే అక్కడికి చట్టపరంగా కేసులు పెడతారో అదే విధంగా వాళ్ళపైన కూడా కేసులు పెట్టాలని మేము సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.